దేవుడు మన యొక్క ప్రతి పరిస్థితిని మార్చగలడు. దేవునికి సమస్తము సాధ్యమే. ఈ మధ్య ఒక సాంగ్ రిలీజ్ అయింది కదండి, దానికి అందరూ కనెక్ట్ అయ్యారు, నేను కూడా కనెక్ట్ అయ్యాను. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామములకే మహిమంతా తెచ్చుకుందువు. చక్కటి లిరిక్స్ రాశారు. ఇది అనేక మంది యొక్క జీవితాల్లో ఒక గొప్ప మార్పును తీసుకొస్తుందని నేను నమ్ముచూ ఉన్నాను. దేవునికే మహిమ. అయితే ఆయన మన కథను మార్చాలంటే మన జీవితాల్లో ఉండాల్సింది విశ్వాసం. మన జీవితంలో విశ్వాసము సమృద్ధిగా ఉండేటప్పుడు మన కథను దేవుడు మార్చడానికి ఆయన సమర్థుడు. దేవుడు నీ విశ్వాసాన్ని బట్టి నీ జీవితంలో అనేకమైన కార్యాలను చేస్తాడు. నీ జీవితంలో ఎంతటి క్లిష్ట పరిస్థితి అయినా దానిని సులువుగా అనుకూలంగా మార్చగలిగే శక్తి దేవునికి ఉన్నది. దేవునికి స్తోత్రం. ఆయన అంటున్నాడు కదా, నేను త్రోవను సరళం చేస్తాను, నీవు నడుచులాగిన నేను దారిని సిద్ధపరుస్తున్నాను అని దేవుడు సెలవిచ్చాడు. ఈ లోకంలో మన దారి కష్టమైనదైనా, ముళ్ళ దారి అయినా, అది ఎడారి అయినా, అది ఎవరూ లేని ఒంటరి దారి అయినా, ఆయన నీతో ఉంటే నీవు క్షేమంగా సురక్షితంగా గమ్యాన్ని చేరుకోగలవు. యేసుతో నీవు నడిచినప్పుడు, ఆయనలో నీవు విశ్వాసం కలిగి ఆయన వైపు చూసినప్పుడు దేవుడు నిన్ను ఒక చక్కని గమ్యానికి చేరుస్తాడు. నమ్మినట్లయితే నీ విశ్వాసాన్ని మరింత మెరుగుపరుచుకో.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు.
ఒక ప్రవక్త, దేవుని యెడల భయభక్తులు కలిగిన ఒక ప్రవక్త మరణించాడు. ఆయన కుటుంబము విడవబడింది. భార్య, ఇద్దరు పిల్లలు మిగిలిపోయారు. వారు అప్పుల్లోనూ ఆర్థిక పరిస్థితుల్లోనూ ఏమీ లేని స్థితిలోనూ ఉండిపోయారు. అప్పుడు వారు దేవుణ్ణి ఆశ్రయించారు. ప్రవక్త దగ్గరకు వెళ్ళి వారి స్థితిని చెప్పారు. అయ్యా, అప్పులు వారు వచ్చారు, నా పిల్లలిద్దరినీ తీసుకెళ్ళిపోతానంటున్నారు, కాబట్టి మీరే నాకు సహాయం చేయాలి అని అడిగినప్పుడు ప్రవక్త అంటున్నాడు కదా, అమ్మా నీ ఇంటిలో ఏముంది చెప్పు అని అడిగారు. అడిగినప్పుడు ఆమె అంటుంది కదా, నా ఇంట్లో కొంచెం నూనె మాత్రమే ఉంది, అంతకుమించి ఇంకేమీ లేదు. ఒక చిన్న కుండ, ఆ కుండలో కొద్దిగా నూనె మాత్రం ఉంది అని సెలవిచ్చింది. అప్పుడు ప్రవక్త అన్నారు కదా, నూనె ఉంటే చాలు, దేవుడు అద్భుతం చేస్తాడు, నీ పరిస్థితిని దేవుడు మారుస్తాడు అని దేవుడు ప్రవక్త ద్వారా ఆమెకు ధైర్యాన్ని ఇచ్చాడు. అయితే నువ్వు వెళ్ళు, నీ చుట్టుపక్కల ఉండే వారి దగ్గర ఖాళీ కుండలను సేకరించు, ఎన్ని కుండలు దొరుకుతాయో అన్ని కుండలు తీసుకొచ్చి నీ ఇంటిలో పెట్టు, ఆ తర్వాత నీ దగ్గరుండే నూనెను వాటిల్లో వెయ్యి అని ప్రవక్త సెలవిచ్చారు. అయితే మనకు అనిపిస్తుంది కదా, ఆమె దగ్గర ఉన్నదే కొంచెం నూనె, ఆ కుండలో ఆఖరిగా కొద్దిగా మాత్రమే ఉంది. కానీ ప్రవక్త సెలవిచ్చినట్టుగానే ఈమె చేసింది. ఆ కొంచెం ఉందా ఎక్కువ ఉందా అని లేదు, చూడలేదు ఈమె. ఈమె దగ్గర బలమైన విశ్వాసం ఉంది. నూనె విశ్వాసమునకు గుర్తు. ఈ యొక్క నూనె ఆమె జీవితంలో, ఆమె కుటుంబంలో ఉండే అవసరాలను తీర్చగలిగేటంత శక్తివంతమైనది ఈమెలో ఉండే విశ్వాసము.
వెళ్ళింది, తన ఇద్దరు బిడ్డలను పంపించింది. చుట్టుపక్కల అందరి ఇళ్లల్లోనూ ఉండే ఖాళీ కుండలను సేకరించి వీరి యొక్క గృహంలోనికి తీసుకొచ్చి వీరి దగ్గర ఉండే కుండలో నూనెను అన్ని కుండల్లోనూ వేసినప్పుడు ఎన్ని ఖాళీ కుండలు ఉన్నాయి అన్నీ కూడా నిండిపోయాయి. దేవునికి స్తోత్రం. మనలో ఉండే విశ్వాసము కొద్దిదైనను అది బలమైనదైనప్పుడు దాని ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఆ యొక్క కుటుంబ కథ మారిపోయింది. అప్పుడు ప్రవక్త దగ్గరికి వెళ్ళింది, చెప్పింది, అయ్యా వీలైనన్ని కుండలు మేము సేకరించాము, మొత్తం ఉండే కుండలన్నీ కూడా నూనెతో నిండిపోయి ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అన్నప్పుడు, ఇక నుంచి నువ్వు ఈ నూనె అంతటిని అమ్మి నీ అప్పులు తీర్చి మిగతా ధనంతో నీవు నీ బిడ్డలు హ్యాపీగా బ్రతకండి అని ప్రవక్త సెలవిచ్చారు. అంతే, ఆ రోజుతో ఆమె యొక్క అప్పులన్నీ తీరిపోయాయి, ఆమె సమస్యలన్నీ తొలగిపోయాయి, సమృద్ధిగా గృహము నింపబడింది. చూసారా, విశ్వాసము మనదైతే అది కొంచెం నూనెను సరిపోతుంది. దేవుడు దాని ద్వారా మన జీవితాలను మార్చగలుగుతాడు. అలాగే నీలో ఉండే విశ్వాసము కొద్దిదైనప్పటికీ దాని ద్వారా దేవుడు గొప్ప కార్యాన్ని చేయగలుగుతాడు. ఆ చిన్న కార్యము, ఆ చిన్న నూనె ద్వారా ఎన్నో కుండలు నింపబడ్డాయి. అలాగే నీలో ఉండే విశ్వాసము అనేక జీవితాలను నింపబడతాయి. నీలో ఉండే విశ్వాసము అనేక మందికి వెలుగునిస్తుంది. నీ కుటుంబంలో సంతోషాన్ని తీసుకొస్తుంది. నీ కథ మొత్తం మార్చగలుగుతుంది. సో నీవు విశ్వాసముగా జీవించినప్పుడు నీ యొక్క పరిస్థితిని దేవుడు మార్చివేస్తాడు. నీ యొక్క కుటుంబాన్ని ఆయన మహిమకరంగా దేవుడు నిలబెడతాడు. దేవుడు అనేక సార్లు మనలను కొన్ని శ్రమలకు, కొన్ని శోధనలకు ఆయన అవకాశం ఇస్తాడు. అయితే ఆ శ్రమలు శోధనలకు మన విశ్వాసం నిలిచినదైతే మనం మరింత ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. ఏలియా మన వంటి స్వభావం కలిగిన వాడే, కానీ ఆయన ప్రార్థించినప్పుడు, ఒక మనిషి ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు ఆకాశము వర్షం ఇవ్వలేదు, ఆకాశము మూయబడింది. ఆయన మరలా ప్రార్థించినంత వరకు వర్షం అనేది రానే రాలేదు. ఒక మనిషి ప్రార్థన చేస్తే ప్రకృతి స్తంభించిపోయింది. ఎంత గొప్ప విశ్వాసం ఇది. ఎస్, ఏలియా కూడా మనలాంటి వాడే. ఆయన ప్రార్థించినప్పుడు దేవుడు ఆయన ప్రార్థనను అంగీకరించి కార్యాన్ని జరిగించాడు. ఆ షోమ్రోన్లో భయంకరమైన కరువు, ఆ కరువులో చివరికి ఎంతటి కరువు అంటే పిల్లలని, తమ సొంత పిల్లల్ని చంపుకుని తినేటంతా భయంకరమైన కరువు కలిగింది. ఆ కాలంలో ప్రవక్త అయిన ఏలియా దేవుని కొరకు రోషముగా నిలబడ్డాడు. ఆయనకు కూడా ఆకలితో ఆహారం దొరకని పరిస్థితిలో ఉండేటప్పుడు ఆయన ప్రవక్తను పోషించుటకు దేవుడు ఒక గనురాలను ఏర్పాటు చేయలేదండి, ఒక ధనవంతురాలను ఏర్పాటు చేయలేదు, ఒక విధవరాలిని ఏర్పాటు చేశాడు. ఏలియా యొక్క ఆకలిని తీర్చుటకు ఒక విధవరాలికి ఆజ్ఞాపించిన రీతిగా ఆయన గొప్ప అద్భుతాన్ని జరిగించాడు. నువ్వు వెళ్ళు, అక్కడ ఒక విధవరాలు నీ కొరకు వేచి ఉంటుంది, సారేపతు విధవరాలు నిన్ను ఈ కరువు సమయంలో పోషిస్తుందని దేవుడు చెప్పినప్పుడు మనకైతే అనిపిస్తుంది, విధవరాల తనకే ఒక ఆధారం లేదు, నన్ను ఎలా పోషిస్తుందని మనలాంటి వారికైతే ఒక చిన్న సందేహం కలుగుతుంది. కానీ దేవునికి సమస్తము సాధ్యమే. లేమిలో నుంచి కూడా ఆయన సమృద్ధిని కలుగజేసేవాడు. అయితే ఆ యొక్క విధవరాల దగ్గరకు సారేపతు అనే ఊరికి ప్రవక్త బయలుదేరాడు. వెళ్ళినప్పుడు ఆ విధవరాలు పుల్లలు ఏరుకుంటూ ఉంది. ఏరుకుంటూ ఉన్నప్పుడు వెళ్ళి అడిగాడమ్మా, నాకు తాగడానికి కొంచెం నీళ్ళు ఇవ్వని. ఆ కరువులో వర్షం లేక ఆ నీళ్లు కూడా చాలా విలువగా ఉన్నాయి. అసలు పక్షులు పశు పశ్యాదులన్నీ కూడా చనిపోతూ ఉన్నాయి, వాటర్ లేదు. అంతటి కరువులో కూడా వెంటనే ఆమె దైవజనరాలు గుర్తుపట్టి నీళ్లు తేవడానికి వెళ్తూ ఉండగా మరలా పిలిచాడు, నాకు కొంచెం ఆహారము తీసుకునిరా, నాకు ఒక చిన్న అప్పము తీసి తీసుకునిరా అని చెప్పాడు. అలా చెప్పినప్పుడు ఈమె అంటది కదా, అయ్యా నా తొట్టిలో కొంచెం పిండి మాత్రమే ఉంది, బొడ్డెలో కొద్దిగా నూనె ఉంది, కేవలము ఒకే ఒక అప్పం మాత్రం అవుతుంది, అది నేను నా బిడ్డ తిని ఇక నుంచి తినడానికి మా దగ్గర ఏమీ లేవు, ఇంకా చనిపోవడానికి మేము డిసైడ్ అయ్యాము, అందుకే పొలాలు ఏరుకోవడానికి వచ్చాను అని చెప్తుంది. అప్పుడు ప్రవక్త అంటున్నారు కదా, ఆ దానిలో నుంచే, ఆ కొంచెములో నుంచే నాకు ఒక చిన్న అప్పం చేసి మొదట తీసుకుని రా అని చెప్పినప్పుడు ఈమె నమ్మింది. ఈమెలో ఉండే విశ్వాసము బలమైనదే కాబట్టి ఇంకా మారు మాట్లాడకుండా వెంటనే వెళ్ళింది. ఆ పిండిని తీసి ఒక అప్పమును చేసి దైవజనుడికి తీసుకొని వచ్చి పెట్టింది. వెంటనే ఆయన తిని దీవిస్తున్నాడు, నువ్వు వెళ్ళు, నీ కొరకు నీ బిడ్డ కొరకు అప్పములు చేసుకోండి అని. అయితే ఆ తొట్టెలో పిండి అయితే అయిపోయింది, కానీ ఈమెలో విశ్వాసం మాత్రం అయిపోలేదు. ఈమె విశ్వాసము నిండుగానే ఉంది. తొట్టె అయితే ఖాళీ అయ్యింది. విశ్వాసంతో తిరిగి వెళ్ళింది. తొట్టెలో పిండి మరలా వచ్చింది, బుడ్డిలో నూనె అయిపోలేదు. తన కోసం తన బిడ్డ కోసం చేసింది. తన బంధువులందరినీ పిలిచింది, అందరికీ చేసి పెట్టింది. అద్భుతం. తను ఎన్ని చేసినా సరే ఆ తొట్టెలో పిండి అయిపోవడం లేదు, బుడ్డిలో నూనె తరిగిపోవడం లేదు. ఆ కరువు కాలం అంతటిలో ప్రవక్తను పోషించుటకు దేవుడు సారెపతు విధవరాలిని ఒక సాధనంగా ఉపయోగించున్నాడు. అంతేకాదండి, ఆ సారెపతు విధవరాలు ఆమె బంధువులందరినీ కూడా కరువు సమయంలో పోషించి ఆహారం ఇచ్చి వారందరినీ కూడా సంరక్షించింది. చూసారా, ఈమె చనిపోతాను రేపు, ఇంకా నాకు ఇంకా ఎటువంటి ఆధారం లేదు అనుకునే స్థితిలో ఆమె యొక్క కథను దేవుడు ఏ విధంగా మార్చాడో, అలాగే నీవు కూడా కరువులోను, లేమిలోను, కష్టాల్లోను, అప్పుల్లోను అల్లాడిపోతూ ఉన్నట్లయితే దేవుడు నీ కథను మార్చగల సమర్థుడు. సమస్త ఘనత మహిమ ఆయన తీసుకునే దేవుడు నీ దేవుడు. కాబట్టి నీలో ఉండే విశ్వాసమును నీవు తరిగిపోకుండా, చెదిరిపోకుండా నువ్వు దినదినము దినదినము విశ్వాస జీవితాన్ని అభివృద్ధి చేసుకునేటట్లయితే నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు నీవు చూస్తావు. దేవుడు సమరయ స్త్రీకి కనబడి మాట్లాడుతున్నప్పుడు సమరయ స్త్రీ నీళ్ల కోసం బావి దగ్గరకు వచ్చింది. ఆమె అప్పటి వరకు ఆమె జీవితంలో ఉండే తీవ్రమైన లోటుని ఎవరికీ చెప్పుకోలేకపోయింది. తన జీవితం యొక్క లోతులో జరిగేటువంటి అనేకమైన విషయాలని ఎవరితోనూ పంచుకోలేకపోయింది. తనకు అసలు ఒక నమ్మకమైన మనిషి కనబడలేదు. యేసు ఆమెను దర్శించినప్పుడు అంటున్నాడు కదా, నేను నీకు జీవజలములను ఇస్తాను అని. తన గురించి అనేకమైన విషయాలు, తను ఎవరితోనూ చెప్పుకోలేని విషయాలు యేసు ఆమెతో మాట్లాడినప్పుడు, తన జీవితంలో జరిగిన ప్రతి విషయాన్ని దేవుడు ఆమెకు తెలియజేసినప్పుడు అద్భుతం జరిగింది. ఆమె జీవితం నుండి ప్రతి వేదన, దుఃఖము తొలగించబడింది. ఇంతవరకు ఆమె ఏమైతే ఎదురు చూసిందో, ఏమైతే తన యొక్క బాధను గుండెల్లో దాచుకుందో, బాధ అంతా ఒక్కసారిగా ఎవరో తీసివేసినట్లుగా మారిపోయింది. గొప్ప ఆశీర్వాదం చేత ఆమె నిండుకుంది. వెంటనే ఈ ప్రవక్తను గురించి సమరయ ఊరంతటికీ చెప్పింది. అసలు ఆమె యొక్క జీవితము, ఆమె యొక్క స్థితి సరిగా లేదు, కానీ ఆమె చేసిన సువార్త మాత్రం అద్భుతంగా ఉంది. ఆమె యొక్క సువార్తను బట్టి ఊరంతా క్రీస్తు దగ్గరకు రాబడింది. ఊరు అందరూ కూడా దేవుని దగ్గరకు, క్రీస్తు దగ్గరకు వచ్చి వారు క్రీస్తును వారి యొక్క గ్రామానికి తీసుకుని వెళ్ళి దేవుని వాక్యమును సమృద్ధిగా విన్నారు. ఆ యొక్క సమరయ గ్రామం అంతా కూడా యేసు సువార్త చేత మార్చబడింది. దేవునికి స్తోత్రం. మనలో ఉండే ఆశ, మనలో ఉండే విశ్వాసము బలమైనదైనప్పుడు మనము అనేక మందిని మార్చగలుగుతాం. మనలో ఉండే విశ్వాసము సమృద్ధి అయినప్పుడు దానిని అనేక మందికి మనము పంచిపెట్టగలుగుతాం. ఈ సమరయ స్త్రీ ఒక్క ఆమె ఊరంతటినీ మార్చగలిగింది. అంత గొప్ప సమృద్ధిని ఆమె ద్వారా దేవుడు గ్రామానికి దయచేస్తాడు. అలాగే నిన్ను బట్టి నీ కుటుంబాన్ని, నీ గ్రామాన్ని దేవుడు మార్చగలడు. నీ విశ్వాసము బలమైనదైనప్పుడు నీ యొక్క కథను దేవుడు తిరగరాస్తాడు. నీ ద్వారా సువార్తనైనా వెదజల్లుతాడు. నీవు ఆ విధంగా జీవించినప్పుడు దేవుని మహింకరంగా నీవు వాడబడతావు. అనేక మంది ప్రవక్తల జీవితాల్లో ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. మరి నేడు మన జీవితాల్లో కూడా ఆయన ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఎందుకు పనికిరాని అనేక మందిని ఆయన ప్రయోజకులుగా చేసి ఆయన పరిచర్యలో వాడుకుంటూ ఉన్నాడు. అనేక మందిని ఆయన ఉన్నతమైనటువంటి స్థానంలో వాడుకుంటూ ఉన్నారు. తన బిడ్డలైన వారి ద్వారా ఆయన గొప్ప కార్యాలను చేస్తూ ఉన్నాడు. ఎన్నో అద్భుత కార్యాలు చేస్తున్నాడు. జరగబోయే విషయాలు ముందుగానే తెలియజేస్తూ ఉన్నాడు. రాబో ఉగ్రతల నుంచి ఆయన సంఘాన్ని తప్పిస్తూ ఉన్నాడు. గొప్ప కార్యాలు ఆయన నామమునకు మహిమకరముగా ఆయన చేస్తూ ఉన్నాడు. దీని అంతటికీ కారణం ఏంటంటే మనలో ఉండే విశ్వాసము. మనము స్థిరమైన వారమైతే, స్థిరమైన బలమైన విశ్వాసమును కలిగిన వారమైతే మన ద్వారా దేవుడు ఎన్నో కార్యాలు జరిగిస్తాడు. మన స్థితి ఏదైనాను దానిని మార్చే శక్తి ఆయనకు ఉన్నది. ప్రతి సమస్య నుంచి మనల్ని ఆయన విడిపించగలుగుతాడు. అట్టి కృప దేవుడు మనకు, మన కుటుంబానికి, మన సంఘానికి, మన యొక్క దేశానికి సమృద్ధిగా దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.